వాక్యం చదివిన వాడికి అద్భుతమైన వివేకం వస్తుందండి, జ్ఞానం వస్తుందండి. చాలా కాలం క్రితం ఒక ప్రాంతంలో ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో భయంకరమైనటువంటి దుర్మార్గులైన దొంగల ముఠ పడి దోసుకొని వెళ్ళేవారు ఊర్లూర్లే. వాళ్ళు ఎలా వస్తారంటే గాడిదల మీద వస్తారు, ఊర్లోనికి ప్రవేశిస్తారు, ఊర్లో ఉన్నటువంటి వారందరినీ కన్ను మలిపించి ఊరినే దోసుకొని వెళ్ళిపోతున్నారు ఆ కరుడు కట్టిన దొంగలు. దానికి ప్రభుత్వం వారు ఎన్నో తిప్పలు పడుతున్నారు, వారు దొరకటల్లా. అప్పుడు సీసీ కెమెరాలు లేవు కదా, అర్థమవుతుందా? ఈ గ్రామంలో కదా ఆ గ్రామం, ఆ గ్రామం, ఈ గ్రామంలో కాపలా ఉంటే ఆ గ్రామంలో లేచిపోయింది, ఆ గ్రామంలో కాపలా ఉంటే ఈ గ్రామంలో లేచిపోయింది. పొద్దున్నే వచ్చి చూస్తే ఊరంతా దోసుకోబడిద్ది. అక్కడ మాత్రం నాలుగు గాడిదలు మేస్తూ ఉంటాయి, నాలుగైదు గాడిదలు. వీళ్ళు ఎలా వస్తారంటే ఒకటి మాత్రం తెలుసు, ఖచ్చితంగా గాడిదల మీదే వస్తారు అని. ఆ గాడిదలు ఆ ఊర్లోనే ఉంటాయి. ఒక సిఐ మారాడు, ఇంకో రెండో సిఐ మారాడు, ఎవరల్లా కావట్లేదు. సరే, క్రొత్తగా ఒక సిఐ గారిని ఆ ఊరు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోకి పంపించారు. ఈ దొంగలను పట్టుకోవయ్యా, నీకేమైనా చేతనైతే అని. వచ్చాడు, అన్ని గ్రామాలు దర్శించాడు. ఎలా జరిగింది ఏంటి అంటే, అయ్యా ఎవరు వస్తారో తెలీదు, దుర్మార్గులయ్యా, వారి ముఖాలు కనిపించవు, అవసరం అడ్డం వస్తే చంపేస్తారు. కానీ పొద్దున్నే ఒకటి మాత్రం మాకు తెలిసింది, వాళ్ళు ఈ ఊరికి ఎలా వచ్చారు అంటే, అప్పట్లో బస్సులు లారీలు కూడా పెద్దగా ఉండవు కదా, గాడిదల మీద వచ్చి వెళ్తారయ్యా, గాడిదలు మాత్రం ఇక్కడే మేస్తూ ఉంటాయి అని చెప్పేవాడు. అనుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక మాట చెప్పాడు, రై ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈసారి దొంగలు పడితే గాడిదలను అరెస్ట్ చేయండి అన్నాడు. పన్నేబడ్డారు దొంగలు. సిఐ గారు కూడా వెళ్ళాడు, చూశాడు, ఏం మిగిలింది గ్రామంలో? ఏం మిగిలిన గాడిదలు ఉన్నాయి. చూసి వాళ్ళందరూ ఏడుస్తున్నారు, అయ్యా సిఐ గారు మీరు వచ్చిన తర్వాత కూడా దొంగలు పడుతున్నారు అయ్యా అంటున్నారు. పోలీస్ పోలీసులను పిలిచి, అరే ఈ గాడిదలు అరెస్ట్ చేయమన్నాడు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు జీబులో. గ్రామస్తులు ఏమంటున్నారు తెలుసా? పళ్ళిగిలిస్తున్నారు. ఏనేం పోలీసుడు గాడిదలను అరెస్ట్ చేయమంటాడు అని అంటే, పోలీసు వాళ్ళు కూడా ఏమనుకున్నారు తెలుసా? మనోడి ఆడ దొరికాడు మనకి, గాడిదలు అరెస్ట్ చేసేదంటే సిగ్గుసేటు. సరే రండి రే, ఎదల బండిదండి, దాన్ని కట్టండి, చో హై పద. ఏంటి పోలీసు వాళ్ళారా, ఏంటి గాడిదలు తోలుతున్నారు?
మా కర్మదల్లారి మంచి సిఐ దొరికాడండి అన్నాడు. గాడిదలన్నిటినీ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు. వీళ్ళు చాలా ఎంగంగా సార్ దగ్గరికి వెళ్ళి, సారా గాడిదలను అరెస్ట్ చేశాం, ఏం చేయమంటారు అన్నారు. రై, గాడిదలకి మూడు రోజుల వరకు నీళ్లు పెట్టొద్దు, మేత పెట్టొద్దు, లాకప్పులో ఉంచండి అన్నాడు. ఇదేంటి అంటాడు. ఇలా ఆలోచన అది. మూడు రోజుల తర్వాత నాలుగో రోజు సిఐ గారు వచ్చి, రై ఇప్పుడు విడిచిపెట్టండి, సివిల్ డ్రెస్లో వీటిని వెంబడించండి, సివిల్ డ్రెస్లో వాటిని వెంబడించండి అన్నాడు. నాలుగో రోజు విడిచిపెట్టిన వెంటనే ఇవి పరుగు తీయడం మొదలుపెట్టినాయి. ఎక్కడ దాకా పరుగు తీసినాయి అంటే వాటి మీద ఎవరు ఎక్కొచ్చారో వాడి ఇల్లు కనుక్కొని వారి ఇళ్ళకి వెళ్ళిపోయినాయి అవి. వెంటనే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ పై అధికారులు ఉంటారు కదా, వాళ్ళకి ఆశ్చర్యం. అతన్ని పిలిపించి అందరి మధ్యలో ఒక మాట అడిగారు, అసలు నీకు ఈ ఐడియా ఎలా వచ్చింది, ఈ ఆలోచన నీకు ఎలా వచ్చింది, ఎందుకు గాడిదలను అరెస్ట్ చేయాలనుకున్నావు, అసలు ఈ ఆలోచన మాలో ఎవరికీ రాలేదు, నీకు ఎందుకు వచ్చిందని అడిగారు. అప్పుడు అతను ఏమన్నాడంటే, సార్ నేను బైబిల్ చదువుతాను, బైబిల్ చదివితే గాడిదలను అరెస్ట్ చేయమని బైబిల్లో ఉందా? లేదు. ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి ఎరుగును అని రాయబడి ఉంది. అందుకు గాడిదకి కాలిందనుకో ఎక్కడికి వెళ్ళిద్ది? మేత పెట్టేవాడి దగ్గరికే పరిగెత్తిద్ది. అలా పట్టుకున్నాను అన్నాడట. ఇప్పుడు ఎంతమందికి అర్థమైంది మీకు? అందుకని బైబిల్ చదవండిరా అంటే సెల్ ఫోన్ చదువుతాడు ఒక్కొక్కడు. బంగారం తిన్నావా, బల్లి పడిందా, బంగారం పట్టుకో, చెత్త కబుర్లు. వాడెవడో కాలేజీలో పాఠాలు చెప్పుకునేవాడు, చెప్పుకోరాదు. ఎవరో ఒక పిల్లకి హలో తిన్నావా అని పెట్టాడంట.
అవుట్. స్తోత్రం, ఉద్యోగం ఉస్పటక్. వీళ్ళు వెళ్ళి కాలేజీ యాజమాన్యానికి చెప్పారు, సార్ ఈడెవ ఈడెవడండి పనికి మాలినోడు, తిన్నావా అని మా పిల్లని అడగడానికి ఈడెవడండి? ఎరా నీకేం పనిరా? ఆ ఊరికే పెట్టాను, ఊరికే పెట్టాను. ఊరికే పెట్టావు కదా, రూపాయి ఇవ్వకుండా ఉద్యోగం నుంచి బయటికి వెళ్ళిపో. ఇది కూడా ఊరికినే పోయింది. అర్థమైందా? చూడండి, కొన్ని బుద్ధి లేని పనులు, వివేకం లేని పనులు ఎందుకు చేస్తావు? వాక్యము చదివితే వివేకం వస్తుందనే సంగతి నీకు తెలుసా? అదే భక్తుడు అన్నాడు, దేవా నీ వాక్యము నాకు వివేకమును కలిగించింది అన్నాడు. కాపురం ఎలా చేసుకోవాలో వివేకం వస్తుంది, భార్య బిడ్డలను ఎలా పోషించుకోవాలో వివేకం వస్తుంది, దుష్టుల మధ్యలో ఎలా మసులుకోవాలో వివేకం వస్తుంది, లోకస్తుల మధ్యలో నువ్వు ఎలా పవిత్రతను కాపాడుకోవాలో వివేకం వస్తుంది. ఆ వివేకం ఇచ్చేటువంటిదే పరిశుద్ధ గ్రంథములో ఉన్న అద్భుతమైన దేవుని వాక్యం. హల్లెలూయా.